Hi friends, how are you? I hope all is well. ఈరోజు మన టాపిక్ ఏంటంటే hard hitting. దాన్ని రెండు మూడు రకాలు పిలవచ్చు, pinch hitting అనొచ్చు, POWER HITTING అనొచ్చు. ఈ హిట్టింగ్ మనం ఏ టైంలో చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది మన టాపిక్. POWER HITTING అంటే మనకి మ్యాచ్ మ్యాచ్ టైం తగ్గట్టు, అంటే మ్యాచ్ ఉన్న క్రూషియల్ టైం తగ్గట్టు మనం హిట్టింగ్ చేయడం నేర్చుకోవాలి. నేను చెప్పేది ఏంటంటే ఆరు బాళ్ళకి ఆరు బాళ్ళు కొట్టాలనుకోవటం అది హిట్టింగ్ కాదు. మ్యాచ్ అవసరాన్ని బట్టి ఆడాలి. మనకి ఈ మ్యాచ్కి ఎస్ ఇప్పుడు మనం ఈ టైంలో POWER HITTING అంటే ఓన్లీ సిక్స్లే కాదు, మనం గ్యాప్లో గ్యాప్లో ప్లేస్మెంట్ చేసి గట్టిగా కొట్టేది కూడా POWER HITTING కిందకి వస్తుంది. మనం ఎప్పుడు హిట్టింగ్ చేయాలంటే మనకు తెలిసి ఉండాలి, మ్యాచ్ అవసరాన్ని బట్టి ఈ హిట్టింగ్ మనం హిట్టింగ్ చేయాలా వద్దని మనకు తెలిసి ఉండాలి. ఈ హిట్టింగ్ మనం ఏ విధంగా చేయాలి, దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఎన్ని స్టెప్స్ తీసుకోవాలని చెప్పేసి ఒకసారి క్లారిటీగా చెప్తా. ఇవి చూడండి, అవి చూసి ఆ పాయింట్స్ మీరు ఫాలో అయితే మ్యాచ్లో మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చెప్పే ఈ రెండు మూడు పాయింట్లను మీ మ్యాచ్లో ఆడితే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఫస్ట్ మనకి ఇంపార్టెంట్ విషయం, మనకు అవసరమైన విషయం ఏంటంటే, మనం నేర్చుకు పవర్ హిట్టింగ్లో మనం నేర్చుకునే విషయం ఏంటంటే మెయిన్ ముఖ్యంగా బ్యాట్ బ్యాలెన్స్. నీకు బ్యాట్ వెయిట్ బ్యాట్ వెయిట్ ఎంత, నువ్వు తీసుకునే వెయిట్ ఎంత, నువ్వు ఎలాంటి బ్యాట్ పడితే కొట్టగలవు అనేది నీకు తెలిసి ఉండాలి. ఎందుకంటే ఈ బ్యాలెన్స్ అనేది నీకు కరెక్ట్ లేకపోతే బౌలర్ ఎక్కడ ఓవర్ పిచ్ చేసినా, ఎక్కడ మిడిల్లో వేసినా నువ్వు కొట్టలేవు. సో నీకు తెలిసి ఉండాలి బ్యాట్ బ్యాలెన్స్, ఏ బ్యాట్ తీసుకోవాలా, ఎంత వెయిట్ ఉన్న బ్యాట్ తీసుకోవాలా అనేది మనకు తెలిసి ఉండాలి. ఎందుకంటే బ్యాట్ బ్యాలెన్స్ కరెక్ట్గా ఉంటేనే మనం హిట్ చేసిన దానికి బాల్కి మిడిల్ అయితే బాల్ వెళ్ళిపోతుంది. సో మనకి ఇదే కరెక్ట్ లేదనుకో, చెప్పిన కదా, ఎక్కడ ఓవర్ పిచ్ చేసినా, మిడిల్ వేసినా, ఎక్కడ వేసినా, ఆప్షన్ బయటకు వేసినా మనం కొట్టలేం. సో మనకి బ్యాట్ బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. పవర్ హిట్టింగ్లో చెప్పా కదా బ్యాట్ బ్యాలెన్స్ ఎంత ఇంపార్టెంటో, మనం బ్యాట్ హోల్డ్ చేసే విధానం కూడా అంతే ఇంపార్టెంట్. హోల్డింగ్ దగ్గర తీసుకోకండి, బ్యాట్ని ఇలా షార్ట్ హ్యాండిల్ పట్టకండి. హిట్టింగ్ అప్పుడు షార్ట్ హ్యాండిల్ పట్టకండి, లాంగ్ హ్యాండిల్ తీసుకోండి. లాంగ్ హ్యాండిల్ పట్టుకోండి. లాంగ్ హ్యాండిల్ పట్టుకుంటే ఏమవుతుందంటే సులువుగా వెళ్ళిపోతాయి సిక్స్లు ఈజీగా, సిక్స్లు కానీ ఫోర్లు కానీ ఈజీగా వెళ్ళిపోతాయి. లాంగ్ హ్యాండిల్ తీసుకుంటే ఏమైందంటే బ్యాట్ నీ చేతిలో గరిటె తిరిగి తిరిగింది. ఇంట్లో మనం ఫోర్లు తిప్పుతాం గరిట, ఆ విధంగా తిరిగింది లాంగ్ హ్యాండిల్ తీసుకుంటే. సో లాంగ్ హ్యాండిల్ తీసుకొని లాంగ్ హ్యాండిల్ తీసుకోండి, పవర్ హిట్టింగ్కి మంచిగా పనిచేస్తుంది. బ్యాట్ బ్యాలెన్స్ ఓకే, మనం బ్యాట్ పట్టుకునే విధానం ఓకే. ఇప్పుడు మన స్టాండ్స్ కూడా ఇంపార్టెంట్. ఏ వికెట్ తీసుకోవాలి, లెగ్ వికెట్ తీసుకోవాలా, మిడ్ వికెట్ తీసుకోవాలా, ఏ వికెట్ తీసుకున్నా కానీ నువ్వు నిలబడే స్టాండ్స్ కూడా మనకి అవసరం. ఈ విధంగా ఉండి ఈ విధంగా ఉండి ఆడటం అనేది ఓకేలే, కానీ అంత కంఫర్టబుల్గా ఉండదు. సో మీరు హిట్టింగ్ చేద్దాం అనుకున్నప్పుడు మిడ్ వికెట్ మీద తీసుకొని ఇది ఉంది కదా, కొద్దిగా లెఫ్ట్ లెగ్ కొద్దిగా బ్యాక్ తీసుకోండి, కొద్దిగా లెఫ్ట్ లెగ్ కొద్దిగా బ్యాక్, ఈ మాత్రం అనిపించాలి, మరీ ఇటు స్ట్రైట్ కాకుండా ఇలా ఈ మాత్రం ఉండేట్టు చూసుకోండి. ఏమైందంటే కంఫర్టబుల్గా ఉంటుంది, మనకి కంఫర్ట్గా ఉంటుంది ఆడడానికి, కంఫర్ట్గా ఉంటుంది బౌల్ ఎలాంటి బాల్ వేసినా కానీ. ఎందుకంటే మనం సింగిల్ టూడీలు కాదు కదా, మనం హిట్ చేయాలి. సో ఈ విధంగా నిలబడండి, స్టాండ్స్ ఈ విధంగా తీసుకోండి. నువ్వు మీరు లెగ్ వికెట్ తీసుకున్నా పర్లేదు, మిడ్ వికెట్ తీసుకున్నా పర్లేదు, కానీ మ్యాక్సిమం మిడ్ వికెట్ తీసుకొని ఈ విధంగా ఉండండి. ఎందుకంటే నీకు లెగ్ వికెట్ ఆల్రెడీ ఒకటి కవర్ అయి ఉంటుంది కాబట్టి మిడ్ వికెట్ తీసుకొని ఈ విధంగా ఉండండి. ఈ విధంగా ఉన్నప్పుడు ఏ విధంగా కొట్టచ్చు. ఏ విధంగా సో స్టాండ్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్.
హిట్టింగ్ అనేది ఎప్పుడైనా మనం
పవర్ ప్లేలో ఫస్ట్ బ్యాటింగ్ అయినా సెకండ్ ఇన్నింగ్స్ అయినా సరే పవర్ ప్లేలో ట్రై చేయండి. పవర్ ప్లేలో ఎందుకంటే ఫీల్డర్స్ అంతా లోపు ఉంటారు కాబట్టి హిట్టింగ్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే మంచి స్కోర్ వస్తుంది. సో మంచి స్కోర్ వస్తే మనం మంచి టార్గెట్ ఇస్తాం. మ్యాక్సిమం పవర్ ప్లేలో హిట్టింగ్ చేయడం కోసం ట్రై చేయండి. నెక్స్ట్ హిట్టింగ్ అప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే బౌలరు రిలీజింగ్ అంటే మనం కొట్టమంటే ఈడ పట్టుకొని ఏ విధంగా పడితే ఆ విధంగా కొట్టడానికి ట్రై చేయకండి. బౌలర్ను కూడా గమనించండి, మీడియం పేసరా స్పీడ్ బౌలరా అంటే ఈ ఈ బౌలర్ దాంట్లో మనం కొడితే పోతుందా పోదా, ఇవి కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అంతేగాని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫస్ట్ సిక్స్ కొట్టినాం, మళ్ళీ సిక్స్ కొట్టినాం, నెక్స్ట్ బాల్ సిక్స్ పోతుంది అని నేను చెప్పను. పోతుందా అంటే చెప్పలేము, కొట్టచ్చు. ఆరు బాల్కి ఆరు సిక్స్ కొట్టిన వాళ్ళు కూడా మనం ఉన్నారు కదా, నేను ఆ మాట చెప్పట్లేదు. కానీ ఒక రెండు సిక్స్లు కొట్టిన తర్వాత సింగిల్కో టూ డీ కోసం ట్రై చేయండి. అప్పటికి కూడా చెత్త బాల్ వేస్తే దాన్ని కూడా మనం హిట్ చేస్తే సిక్స్ పోవచ్చు. సో ఒకటి రెండు సిక్స్లు కొట్టిన తర్వాత వికెట్ కోల్పోకుండా ఉండాలంటే సింగిల్ టూ కోసం ట్రై చేయండి. ఆ విధంగా ఆడుకుంటూ హిట్టింగ్ హిట్టింగ్ చేస్తూ స్కోర్ని పెంచండి మ్యాచ్లో.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎగ్జాంపుల్గా నేను కొన్ని బాళ్ళు ఆడతాను, అవి చూడండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూశారు కదా, మీకు కూడా కొన్ని బాల్ ఆడి చూపించా. ఇప్పుడు మనం దీంట్లో లాస్ట్ పాయింట్ మనం చెప్పేది ఏంటంటే, మీరు గ్రౌండ్ షాట్లు ఆడినా లాఫ్టెడ్ ఆడినా పవర్ యూజ్ చేయండి. మీలో ఉన్న పవర్ మొత్తం యూజ్ చేసి
మంచి షాట్లు ఆడండి, మీకు మంచి నేమ్ వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నా.
Please like, share and subscribe.